ఈ ప్రశ్నతో పోరాడడంలో సహాయం కావాలి. మీరు నిజమైన ఆనందాన్ని ఎలా కనుగొంటారు? మీరు పంతొమ్మిది వందల అరవైలలో లేకపోయినప్పటికీ అప్పట్లో చార్టుల్లో నెంబర్ వన్గా నిలిచిన ఒక ప్రసిద్ధ పాటను బహుశా విని ఉండవచ్చు. ఇది ఇప్పటికీ పురాతన సాహిత్యంతో నెంబర్ వన్ పాటగా రికార్డును కలిగి ఉంది. ఈ పాట టర్న్ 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 మరియు లిరిక్స్ దాదాపుగా ప్రసంగికుల పుస్తకం నుండి తీసుకోవడం జరిగింది. దేవుని ప్రణాళికలో ప్రతి దానికి సమయం మరియు స్థానం ఉందని సొలొమోను జీవితంపై ఒక పరిశీలనగా సాహిత్యాన్ని రాశాడు. హలో, నా పేరు డేవిడ్ జెర్మియా మరియు నా ప్రస్తుత సందేశాల శ్రేణిని searching for heaven on earth అంటారు. మేము నిజమైన ఆనందం కోసం సొలొమోను అన్వేషణని అనుసరిస్తున్నాము. అదే సొలొమోను హృదయంలో నిరర్ధక భావనతో ప్రారంభమైన ప్రయాణం. కానీ ఈరోజు బ్యూటిఫుల్ ఇన్ his time అనే సందేశంలో దేవుని ఉద్దేశాలలో ప్రతిదానికి సమయం ఉందని సొలొమోను గుర్తించడాన్ని మేం కనుగొంటాము. మరియు జీవిత మలుపు యొక్క నేటి ఎడిషన్లో మీరు నాతో చేరాలని నేను విశ్వసిస్తున్నాను.
ఈరోజు మనం ప్రసంగికులు మూడవ అధ్యాయంలోని మొదటి పదిహేను వచనాల్ని చూడబోతున్నాం. మరియు మీరు ఈరోజు మాతో మొదటిసారిగా చేరినట్టయితే పాత నిబంధనలో ప్రసంగి అనేది చాలా ప్రత్యేకమైన పుస్తకం అని నేను ఇప్పుడు మీకు గుర్తు చేస్తున్నాను. ఈరోజు మనం చూస్తున్నట్టుగా ఇది జీవితం గురించిన పుస్తకం కాదు, ఇది సూర్యుని కింద అని గ్రంథం చెప్పినట్లు జీవితం గురించిన పుస్తకం. ఇది ఇప్పటి వరకు జీవించిన అత్యంత జ్ఞానము కల వ్యక్తి, జీవించిన అత్యంత సంపన్నుడు కూడా రాసిన పుస్తకం. అతను తన జీవిత చరమాంకంలో తన జీవితాన్ని తిరిగి చూసుకునే పుస్తకం మరియు అతను జీవితంలో చేసిన ప్రయోగాల్ని వివరించాడు. జీవించడానికి అర్థం వెతికేందుకు ప్రయత్నించాడు. సొలొమోను సంపద మరియు జ్ఞానం మరియు పని మరియు అడవి జీవితాన్ని ప్రయత్నించాడు. ఈ అన్ని ప్రయోగాల ముగింపులో సొలొమోను ఈ నిర్ణయానికి వచ్చాడు. ఇదంతా కూడా శూన్యం, అదంతా వ్యర్థం, ఇది గాలిని వెంబడించడం అని చెప్పాడు. కానీ ఇప్పుడు మనం మూడవ అధ్యాయానికి వచ్చాం. మూడవ అధ్యాయం మనం ఇప్పటి వరకు అనుభవించిన దానికంటే చాలా భిన్నమైన సమస్యను కలిగిస్తుంది. నిజానికి నేను చదివిన ఒక రచయిత ప్రసంగి పుస్తకంపై తన మొత్తం రచనను దేవుని సమస్య అని పిలిచాడు. దేవుడు లేకుండా మొదటి అధ్యాయాల్లో మనం సమస్యను చూశాం, కానీ దేవునికి ఒక సమస్య ఉంది. మరియు దేవునితో సమస్య కొన్ని సంవత్సరాల క్రితం రబ్బీ కుష్నర్ ద్వారా ఒక పుస్తకంలో ప్రతిపాదించబడిన వాదనతో సంగ్రహించబడింది. తన పుస్తకంలో కుష్నర్ తన సొంత కొడుకు యొక్క విషాద కథను వివరించాడు. ఆపై మతపరమైన వ్యక్తిగా తన కొడుకుకి ఇంత భయంకరమైనది జరగడానికి దేవుడు ఎందుకు అనుమతిస్తాడో తన మనస్సులో క్రమబద్ధీకరించడానికి ప్రయత్నించాడు. ఇది ఎందుకు నిజం కావచ్చు అనే దానికి అతను రెండు థీసిస్లతో ముందుకు వచ్చాడు. అన్నిట్లో మొదటిది, సర్వశక్తివంతుడైన దేవుడు ప్రేమ గలవాడు కావచ్చు, కానీ అతను శక్తివంతమైనవాడు కాదు. అతను ప్రేమ గలవాడు, తన కొడుకు గురించి ఏదైనా చేయాలనుకున్నాడు, కానీ అతనికి అది చేసే శక్తి లేదు. లేదా ఇతర ప్రత్యామ్నాయం, అతను శక్తివంతమైనవాడు మరియు అతను ప్రేమించేవాడు కాదు. అతను ప్రపంచంలోని చెడు గురించి ఏదైనా చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉన్నాడు, కానీ అతను పట్టించుకోడు. కుష్నర్ తన పుస్తకంలో ఈ సమస్యతో కుస్తీ పడ్డాడు. అతని దృక్కోణం నుండి ఒక నిర్ణయానికి వచ్చాడు. దేవుడు ప్రేమికుడు, కానీ శక్తివంతుడు కాదు. దేవుడు మన గురించి చాలా శ్రద్ధ వహిస్తాడు, కానీ అతను ప్రాథమికంగా ఒక ప్రపంచాన్ని సృష్టించాడు, దాన్ని గాయపరిచాడు, సెట్ చేశాడు. అది బయట నుండి ఎటువంటి ప్రమేయం లేకుండా దాని సొంత అస్తిత్వానికి వదులుతుంది. తద్వారా అతని మనస్సులో దేవుడు నియంత్రణలో లేడు, దేవుడు సార్వభౌమాధికారి కాదు. మీ జీవితంలో మరియు నా జీవితంలోని రోజువారీ పరిస్థితుల్లో దేవునికి ఎటువంటి సంబంధమూ లేదు. రబ్బాయి కుష్నర్ శిష్యుడైన స్క్రిప్స్ క్లినిక్లో నా అనారోగ్యం తర్వాత నేను రబ్బాయి గురించి చర్చించాను.
మరియు తనకు ఉన్నటువంటి అనారోగ్యం అలాగే నాకు ఉన్నటువంటి అనారోగ్యం గురించి తన ప్రతిస్పందనలో అతను తన జబ్బుతో దేవునికి ఎటువంటి సంబంధం లేదని తాను నమ్మడం లేదు కాబట్టి తాను నయం కావాలని ఎప్పుడూ ప్రార్థించలేదని అతను చెప్పాడు. కాబట్టి దేవునికి ఏదైనా ఎందుకు ఉండాలి? అతని స్వస్థతతో చేయండి. దేవుడు ప్రాథమికంగా జీవితంలోని అన్ని అనుభవాలకి వెలుపల ఉన్నాడు. సొలొమోను ఆ అంచనాతో ఏకీభవించడు. సర్వశక్తివంతుడైన దేవుడి నియంత్రణలో ఉన్నాడని అర్థం చేసుకోవడానికి సొలొమోను సహాయం చేస్తాడు. అతడు సార్వభౌముడు, అతడు సింహాసనంపై ఉన్నాడు. అతని ఉద్దేశానికి వెలుపల ఏమీ జరగదు. అన్నీ చెప్పినా ఇంకా కొన్ని సమస్యలున్నాయి, కొన్ని సమస్యలు ఇంకా ఉన్నాయి. కాబట్టి మనం మూడవ అధ్యాయాన్ని పరిశీలిస్తున్నప్పుడు ఈ ప్రశ్నల ద్వారా తర్కం చేయడంలో సొలొమోను చేసే మూడు విషయాల్ని మనం చూడబోతున్నాం. జీవితంలో విషయాలు వాటికంటే ఎందుకు మెరుగ్గా లేవు? నేను దేవుని అనుచరునైతే నేను చలికాలం ఎందుకు గడపాలి? శరదృతువును ఎందుకు అనుభవించాలి? వసంత ఋతువు వేసవి ఎందుకు పొందలేను? నేను అతని పిల్లల్లో ఒకణ్ణి కాబట్టి దేవుడు నాతో ఎందుకు మెరుగ్గా వ్యవహరించడు? నా జీవితంలో ఈ బాధ ఎందుకు? సరే, సొలొమోను మూడవ అధ్యాయంలో ఈ ప్రశ్నను విప్పడం ప్రారంభించినప్పుడు అతను జీవితం గురించి కొన్ని ముద్రలు జీవితం గురించి కొన్ని ముద్రలు ఇవ్వడం ద్వారా కొన్ని ముద్రలు ఇవ్వడం ద్వారా అలా చేస్తాడు. మొదటి ఎనిమిది శ్లోకాల్లో సొలొమోను సాధారణంగా జీవితం గురించి మనతో కొన్ని ఆసక్తికరమైన సంభాషణలు ఇచ్చాడు. ఇది చాలా ఆసక్తికరమైన సాహిత్య భాగం, ఎందుకంటే ఇందులో పద్నాలుగు ద్విపదాలు, కొన్ని మార్గాల్లో ఒకేలా ఉండే పద్నాలుగు పదబంధాలు ఉన్నాయి. వాస్తవానికి ఇరవై ఎనిమిది ప్రకటనలు ఉన్నాయి, పద్నాలుగు ప్రతికూలమైనవి మరియు పద్నాలుగు సానుకూలమైనవి. అవి జీవితం గురించిన ప్రకటనలు మరియు అవి మూడు వేర్వేరు వర్గాలలోకి వస్తాయి. ప్రకటనల యొక్క మొదటి సమూహం మన మానవత్వం మరియు మన శరీరం గురించి, రెండవ సమూహం మన ఆత్మ గురించి మరియు మూడవ సమూహం మన ఆత్మ గురించి. సొలొమోను జీవితం గురించి తర్కించాడు మరియు అతను జీవితం గురించి కొన్ని అభిప్రాయాల్ని కలిగి ఉన్నాడు. మన శరీరం, ఆత్మ, ఆత్మకు సంబంధించిన జీవితం ఎలా పనిచేస్తుందో ఇది మనిషి యొక్క ఆకృతి. శరీరం, ఆత్మ మరియు ఆత్మ, అది మనమెవరం. మన జీవితం సమయం గురించి గుర్తు చేయడం ద్వారా అతడు మొదట ప్రారంభిస్తాడు. వాస్తవానికి సమయం అనే పదం ఈ గ్రంథంలో పదే పదే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇరవై తొమ్మిది సార్లు సొలొమోను సమయము అనే పదాన్ని ప్రస్తావించడం జరిగింది మరియు అందులో ఋతువు మరియు శాశ్వతం మరియు ఎప్పటికీ వంటి సమయాన్ని ప్రతిబింబించే ఇతర పదాలు లేవు. దేవుణ్ణి అనుసరించే మీరు మరియు నేను జీవితాన్ని ఎలా చూస్తున్నారనే దాని గురించి సొలొమోను తన జర్నల్ నుండి ఈ చిన్న ఎంట్రీతో ఇక్కడ మాట్లాడడం జరుగుతోంది. పుట్టుటకు, చచ్చుటకు, నాటుటకు, నాటబడిన దాన్ని పెరకివేయుటకు. అదేవిధంగా ఇంకోటి కూడా చెప్పాడు, చంపుటకు, బాగు చేయుటకు, పడగొట్టుటకు, అలాగే కట్టుటకు. ప్రతిదానికి సమయము కలదు. ఆకాశం కింద ప్రయత్నంలో మనకు సమయము కలదు. అన్నిట్లోనూ మొదటిది సొలొమోను జీవిత సరిహద్దుల గురించి మాట్లాడాడు. పుట్టడానికి ఒక సమయం ఉంది మరియు చనిపోవడానికి ఒక సమయం ఉంది అని చెప్పాడు.
మన పుట్టిన సమయం దేవునికి తెలుసు, మన మరణ సమయం ఆయనకు తెలుసు. అతనేం చెప్పాడు? పుట్టడానికి ఒక సమయం ఉంది మరియు చనిపోవడానికి ఒక సమయం ఉంది. మనం పుట్టిన సమయం దేవునికి తెలుసు, మన మరణ సమయం ఆయనకు తెలుసు. జీవితం సమయాల ద్వారా నడుస్తుంది. మీరు నాటడానికి ఒక సమయం ఉంది మరియు పంట కోయడానికి సమయం ఉంది అని అతను చెప్పాడు. ఆహార సరఫరా గురించి మాట్లాడుతున్నాడు. దేవుడు పంటకు హద్దులు పెట్టాడు. నేలపై మంచు కురిసే శీతాకాలం మధ్యలో మీరు చలికాలం మొక్కలు వేయరని మీకు తెలుసా? ఒక విత్తన సమయం మరియు పంట ఉంది. అది జీవిత లయలో ఒక భాగం. చంపడానికి ఒక సమయం, నయం చేయడానికి ఒక సమయం ఉంది. ఇది మీకు వింతగా అనిపిస్తుంది, చంపడానికి సమయం. కానీ మీరు పుట్టిన క్షణం నుండి మీ శరీరం చాలా విషయాల్లో చనిపోయే ప్రక్రియలో ఉందని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇది అనారోగ్యానికి గురి కాదు, కానీ శాస్త్రవేత్తలు ప్రతి ఏడు సంవత్సరాలకు మనం మారుతున్నట్టుగా చెప్తూ ఉన్నారు. మన శరీరంలోని కణాలన్నీ ప్రతి ఏడేళ్లకు తమను తాము తిరిగి నింపుకుంటాయి. పాత కణాలు చనిపోతాయి. కాబట్టి మీరెవరైనా మీరు ఏడేళ్ల క్రితం కంటే ఇప్పుడు భిన్నంగా ఉండుంటారు. మీలో కొందరు నా పాత సెల్స్ నా కొత్త వాటి కంటే నాకు బాగా నచ్చాయంటారు. ఆమెన్. మీరు భిన్నంగా ఉన్నారు, కానీ మీరు ఒకటే. మీరు చనిపోయే సమయం ఉంది, అలాగే మీరు పుట్టినప్పుడు ఒక సమయం ఉంది. అతను విచ్ఛిన్నం చేయడానికి ఒక సమయం, నిర్మించడానికి ఒక సమయం అని చెప్పాడు. మనం యువతలో నిర్మించబడతాం, మనం వయస్సులో విచ్ఛిన్నం చేస్తాం. అది నిజం కాదా? ఏమంటారు? మీరు విచ్ఛిన్నం చేయడం ప్రారంభించినప్పుడు టైప్ చిన్నదిగా మరియు చిన్నదిగా మారుతుంది. అడుగులు ఎక్కువగా పెరుగుతాయి. వ్యక్తులు తక్కువ మరియు తక్కువ టోన్లలో మాట్లాడతారని ఎవరో చెప్పారు. మీరది గమనించారా? మీరు విచ్ఛిన్నం చేయబడడం ప్రారంభించినప్పుడు. మన శరీరాల విషయానికి వస్తే జీవితంలోని ప్రతి భాగానికి ఒక సీజన్ ఉంటుందని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని సోలమోను మనకి చెప్తున్నాడు. మనం పుట్టినప్పుడు ఒక సమయం ఉంది, అలాగే మనం చనిపోయే సమయం కూడా ఉంది. మనం నిర్మించుకునే సమయం, విచ్ఛిన్నమైపోయే సమయం కూడా ఉంది. మీరు నాటడానికి ఒక సమయం, మీరు పండించేందుకు ఒక సమయం ఉంది, ఒక సీజన్ కూడా ఉంది. స్త్రీ పురుషులరా అందరూ అర్థం చేసుకోవాలి, ఆయన కోరుకునేది అక్కడే ఉంది. దేవుడు అన్నిటిలోనూ ఉన్నాడు. ప్రతి భాగంలోనూ ఆయన ప్రమేయం ఉంటుంది. దేవుడికి మరణంతో సంబంధం ఉందా అని అడగొచ్చు. అవును. ఈ రోజు నేను చెప్పేదానిపై మీరు మీ తీర్పుని ముగింపుకు వచ్చే వరకు తాత్కాలికంగా నిలిపివేయవలసి ఉంటుంది. కానీ రబ్బీ కుష్నర్ చెప్పినట్టుగా జీవిత అనుభవానికి వెలుపల దేవుడు లేడని మీరు స్పష్టంగా వినాలని కోరుకుంటున్నాను. దీన్ని మీరు బాగా అర్థం చేసుకోవాలి. అతడు ప్రేమించేవాడు కాదు, కానీ శక్తివంతుడు కాదు. అతను సర్వశక్తిమంతుడు మరియు సర్వప్రేమ కలిగినవాడు. మనం గ్రహించలేం కాబట్టి అది అసత్యము కాదు. ఆయన దేవుడు, మనం కాదు. మనం దేవుడిగా ఉండడానికి ఇష్టపడవచ్చు, కానీ మనం దేవుడు అవ్వలేం. ఆయన దేవుడు. పరలోకంలో సింహాసనం ఆక్రమించబడింది. బయట నో వేకెన్సీ గుర్తుంది. ఎవరు దేవుళ్ళు కాలేరు. కాబట్టి అతను ఇప్పుడు కొనసాగుతాడు మరియు సమయం ఆత్మను ఎలా ప్రభావితం చేస్తుందో ఈ ద్విపదల్లో అతను తర్కించడం ప్రారంభించాడు. ఏర్పడడానికి ఒక సమయం ఉంది, నవ్వడానికి ఒక సమయం ఉంది. నాలుగో వచనం, ఉదయానికి ఒక సమయం ఉంది, నృత్యం చేయడానికి ఒక సమయం ఉంది, రాళ్లను పారవేయడానికి ఒక సమయం ఉంది, రాళ్లను సేకరించడానికి ఒక సమయం ఉంది, ఆలింగనం చేసుకోవడానికి, ఆలింగనం చేసుకోకుండా ఉండడానికి ఒక సమయం ఉంది. ఆత్మ మన భావాలకు ఒక స్థానం. ఏడవడానికి ఒక సమయం ఉంది, నవ్వడానికి ఒక సమయం ఉంది, దుఃఖించడానికి ఒక సమయం ఉంది, నృత్యం చేయడానికి ఒక సమయం ఉందని సొలొమోను మనకి గుర్తు చేస్తున్నాడు. కొన్నిసార్లు మీరు ఉన్మాదంగా నవ్వుతారు, కొన్నిసార్లు మీరు ఏడుస్తారు, కొన్నిసార్లు మీరు సంతోషిస్తారు. మీరు మీ ఆనందాన్ని కలిగి ఉండలేరు. తరిమివేయడానికి ఒక సమయం ఉంది, సేకరించడానికి ఒక సమయం ఉంది, ఆలింగనం చేసుకోవడానికి ఒక సమయం, ఆలింగనం ఆపడానికి ఒక సమయం ఉంది. మనం ఒకరినొకరు ధృవీకరించుకునే సమయం ఉంది, అది మంచిది. కానీ మనమందరం ఒకరినొకరు ఎదుర్కొనే సమయం ఉంది. ధృవీకరణ ఎంతో సంక్లిష్టంగా ఉంటుంది. ఈ అన్ని భావోద్వేగాలతో జీవితం రూపొందించబడింది. సొలొమోను మనం తెలుసుకోవాలనుకున్నది దేవుడు కేవలం మంచి విషయాల్లో మాత్రమే కాదు, దేవుడు అన్ని విషయాల్లో ఒక భాగం. ఇప్పుడు దాన్ని మన మనస్సుల్లో మరియు హృదయాల్లో అంగీకరించకపోవచ్చు, కానీ మీరు నాతో ఉండవలసి ఉంటుంది. సొలొమోను మూడో సమూహాన్ని కొనసాగిస్తున్నాడు. అతను దీన్ని మన సమయం మన ఆత్మను ప్రభావితం చేస్తుంది అని పిలుస్తాడు. ఆరు నుండి ఎనిమిది వచనాలు అతను చెప్తున్నాడు, వెదుకుటకు సమయం కలదు, పోగొట్టుకున్నటకు సమయం కలదు, దాచుకున్నటకు సమయం కలదు, పారవేయుటకు సమయం కలదు, చింపుటకు సమయం కలదు, కుట్టుటకు సమయము కలదు, మౌనముగా ఉండుటకు మాట్లాడుటకు సమయము కలదు, ప్రేమించుటకు, ద్వేషించుటకు, యుద్ధము చేయుటకు, సమాధానపట్టుటకు సమయము కలదు. ఈ అధ్యాయం మొదటి భాగంలోని ఈ చివరి ఆరు ద్విపదలు మన జీవితంలోని ఆత్మ, అంతర్గత నిర్ణయాలు, లోతైన కట్టుబాట్లకు సంబంధించినవి. కొన్నిసార్లు మనం పొందుతాము, కొన్నిసార్లు మనం కోల్పోతాము. డబ్బు, బరువు, జుట్టు. మనం మాట్లాడవలసిన సమయం ఉంది. మనం నోరు అదుపులో పెట్టుకోవలసిన సందర్భం వస్తుంది. యుద్ధానికి ఒక సమయం ఉంది, శాంతికి ఒక సమయం ఉంది. ఈ విషయాలన్నీ భగవంతుడు జీవితానికి సంబంధించిన ప్రణాళికలో ఒక భాగం. అతను కష్టమైన విషయాల్ని సవరించలేదు. తద్వారా మనం సవాలు లేకుండా జీవితంలో ప్రయాణించవచ్చు. అది మీకు తెలుసా? ఒకరోజు విరిగిపోయిన ప్రతీదీ హల్లెలూయా పరిష్కరించబడుతుంది. అనారోగ్యంతో ఉన్న ప్రతిదీ బాగు చేయబడుతుంది. వ్యాధిగ్రస్తులందరూ శాశ్వతంగా తొలగించబడతారు. కానీ ఇంకా లేదు. మనం ఇప్పుడు సిలువ మరియు కిరీటం మధ్య జీవిస్తున్నాం. ఆ మధ్యకాలంలో మనం జీవితాన్ని నిజంగా ఉన్నట్లుగా వ్యవహరిస్తాము. ఇది మనం ఇప్పటివరకు చర్చించిన అన్ని భావోద్వేగాలతో రూపొందించబడింది. సమస్య ఏమిటంటే, దేవుడు నా జీవితాన్ని ప్లాన్ చేశాడు. అది ఆయన ప్రణాళిక, నా ప్రణాళిక కాదు. ఆయన దేవుడు, నేను కాదు. ఆయన దేవుడు, మీరు కాదు. ఆయన నియంత్రణలో ఉన్నాడు. కాబట్టి జీవితం గురించి కొన్ని ముద్రలు ఉన్నాయి. శీతాకాలం, వేసవికాలం, శరదృతువు, వసంతకాలం వంటి అనేక ఋతువులతో జీవితం నిర్మితమైందని సొలొమోను చెప్తున్నాడు. అవన్నీ కూడా తన ప్రజల కోసం. దాన్ని ఒకసారి పరిశీలిద్దాం, సరేనా? మనం చాలా దూరం వచ్చాం. మీరు దాంతో ఏకీభవించకపోవచ్చు, కానీ దాన్ని పట్టుకోండి, సరేనా? భగవంతుని గురించిన కొంత పరిజ్ఞానం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. సొలొమోను ఇప్పుడు తన నివేదికలో దేవుని గురించి కొంత పరిజ్ఞానాన్ని ఫైల్ చేశాడు. దేవుని గురించి సొలొమోనుకున్న మొదటి పరిజ్ఞానం ఇక్కడ ఉంది. ఇదిగో చూడండి, అతని ప్లాన్ బాగుంది. వచనం పదకొండు, ఇది చెప్పేది ఇక్కడ ఉంది. దేని కాలమునందు అది చక్కగా నుండినట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. మన జీవితంలో జరిగే ప్రతి దానికి ఒక ప్రయోజనం ఉంటుంది. ఈ పరిశీలనతో మనకు ఎలాంటి సమస్య లేదు. కానీ ప్రణాళికలో కఠినమైన అంశాలు కూడా ఉన్నాయని మనకు అర్థం కావడం లేదు.
క్యాన్సర్ దేవుని ప్రణాళికలో ఒక భాగం కావచ్చు. దేవుడు మనుషులకి క్యాన్సర్ ఇస్తాడా? లేదు, ఆయన దాన్ని అనుమతిస్తాడు. మీకు క్యాన్సర్ ఎలా వచ్చింది? నా మంచితనం. పాస్టర్ జెర్మియా, మీరు దేవుని మనిషివి అని ప్రజలు నన్ను ఎప్పుడు అడుగుతుంటారు. నేను ఒక మనిషిని. మనుషులనే వాళ్ళకి క్యాన్సర్ వస్తుంది. నాకేమీ పాస్ రాలేదు. అంటే నేను పాస్టర్గా మారినప్పుడు దేవుడు నాకు అన్ని వ్యాధుల నుంచి విశ్రాంతిని ఇస్తూ ఒక పాస్ ఏమీ ఇవ్వలేదు. ఆయన మీకు ఒకటి కూడా ఇవ్వలేదు. అది జీవితంలో భాగం. మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీ జీవితంలో ఆయన అనుమతించే విషయాలు కూడా దేవుని ప్రణాళిక మంచిదే. మీలో కొందరు నా దగ్గరకు రాబోతున్నారు. మీ దృష్టాంతాలు నాకు ఇవ్వవద్దు, నేను అన్నీ కూడా విన్నాను. హాలోకాస్ట్ గురించి ఏంటి, నైన్ లెవెన్ గురించి ఏంటి, ఈ విషయాలన్నీ ఏమిటి? ఈ ప్రశ్నలకు నేను సమాధానం చెప్పలేను. నేను చెప్పగలిగేది ఏంటంటే, మీరు జీవితంలో జరిగిన ప్రతిదాన్ని శాశ్వతత్వం యొక్క దృక్కోణం నుండి చూడగలిగినప్పుడు సర్వశక్తివంతుడైన దేవుడి అధీనంలో ఉన్నాడని మీరు చూస్తారు. అతను దాన్ని ఒక మంచి ప్రణాళికలో ఒక విధంగా కూర్చాడు. మీరు దాన్ని అంగీకరించకపోతే మీరు ఎదుర్కొనే కష్టమైన విషయాలతో మీ జీవితమంతా మీరు కష్టపడుతూనే ఉంటారు. దేవుని ప్రణాళిక మంచిదే కాదు, ఆయన ఉద్దేశం స్పష్టంగా ఉంది. ఆయన వారి హృదయాలలో శాశ్వతత్వాన్ని ఉంచాడు అని అది చెప్తోంది. ఇప్పుడు నేను ఈ చిన్న వాక్యం మీద మొత్తం ఉపన్యాసం చేయగలిగాను. అయితే దాని అర్థం ఏంటో నేను మీకు చెప్తాను. జీవిత అనుభవాల ద్వారా కనుగొనలేని దాన్ని దేవుడు మన హృదయాల్లో ఉంచాడు. ఆయన మన హృదయాల్లో శాశ్వతత్వాన్ని ఉంచాడు. మనం భగవంతుడిని తెలుసుకునేంత వరకు మనం అనుభవించిన దానికంటే ఎక్కువగా ఏదో ఒక దానికోసం మనలో ఎల్లప్పుడూ కూడా ఒక కోరిక ఉంటూనే ఉంటుంది. మనం దేవుణ్ణి పొందిన తర్వాత కూడా నొప్పి ఉంటుంది. ఎందుకంటే సృష్టి మొత్తం మూలుగుతోంది, విమోచన దినం కోసం వేచి ఉంది. మనం క్రీస్తు అనుచరులమైనప్పటికీ ఈ జీవితంలో మనం అంతిమ సంతృప్తిని పొందలేము. ఎందుకంటే క్రీస్తు మనల్ని సృష్టించినందువల్ల మనం ఆయనతో శాశ్వతంగా ఎప్పటికీ గడిపినప్పుడు కూడా ఆయనతో వ్యక్తిగత సంబంధములో పరిపూర్ణ సంతృప్తిని కనుగొనడానికి మాత్రమే అని గుర్తుంచుకోవాలి. కానీ ఆయన ప్రణాళిక మంచిది, ఆయన ఉద్దేశం స్పష్టంగా ఉంది. కానీ మూడవ సంఖ్య, దేవుని గురించి సొలొమోను చేసిన మూడవ అంతర్దృష్టి ఏంటంటే ఆయన కార్యక్రమం రహస్యమైంది. ఆయన కార్యక్రమం రహస్యమైంది. ఎందుకంటే నేను దాని గురించి చెప్పగలిగినంత చెప్పాను. కానీ పదకొండవ వచనం ఈ విధంగా చెప్తోంది, దేవుడు మొదటి నుండి చివరి వరకు చేసే పనిని ఎవరూ కనుగొనలేరు, ఎవరూ గుర్తించలేరు. నేను మీకు ఇవన్నీ వివరించబోతున్నానని ఆలోచిస్తూ మీరు ఈ ఉదయం ఇక్కడికి వచ్చారో లేదో నాకు తెలియదు. కాబట్టి ఇది ఎందుకు జరిగింది, ఎందుకు జరిగింది, ఇది ఎందుకు జరుగుతోంది, ఇది ఎందుకు జరుగుతూ ఉంది, ఎందుకు నాకు తెలియదు. నాకు ఇది తెలుసు, దేవుని ప్రణాళిక మంచిది, ఆయన ఉద్దేశం స్పష్టంగా ఉంది, ఆయన కార్యక్రమం రహస్యమైంది. నేను దేవుణ్ణి కాదు, నేను అర్థం చేసుకోలేను, నేను దాన్ని గుర్తించడానికి ప్రయత్నిస్తాను. అలాగే మీరు కూడా చేస్తారు. కొన్నిసార్లు దేవుడు సమాధానాలతో ముందుకు వస్తాడని నేను కోరుకుంటున్నాను. కానీ కొన్నిసార్లు ఆయన మనకు సమాధానం చెప్పడు. నేను మీకు ఒక విషయం చెప్తాను, ఆయన దేవుడు, ఆయన మనకు సమాధానం ఇవ్వలేదు. ఎందుకు జరుగుతుందో చెప్పాల్సిన బాధ్యత భగవంతుడిదే అని మనం అనుకోవచ్చు. ఆ సమాధానానికి ఆయన మనకి రుణపడి లేడు. ఆయన దేవుడు.
ఏదో ఒకరోజు మనకు తెలుస్తుంది. ప్రస్తుతం మనం జీవిస్తున్నాం. కొత్త నిబంధనలో పౌలు రాసినట్టుగా మనం చీకటి గాజులో చూస్తున్నాము, స్పష్టంగా కనిపించవు. ఇది పొగమంచు ఉన్నప్పుడు మంచుతో కూడిన ఉదయం వెనుక కిటికీలా ఉంటుంది. మీరు కొన్ని నీడల్ని చూడలేరు, కానీ స్పష్టంగా చూడలేరు. కాబట్టి దాన్ని శుభ్రం చేసే వరకు బ్యాకప్ చేసుకోకపోవడమే మంచిది. కాబట్టి దేవుని ప్రణాళిక మంచిది, ఆయన ఉద్దేశం స్పష్టంగా ఉంది, ఆయన కార్యక్రమం రహస్యమైంది. అది మనల్ని దేవుని అంతర్దృష్టి నుండి జీవించడం గురించిన కొన్ని సూచనలను తీసుకువస్తుంది. వీటన్నిటి గురించి ఇక్కడ మంచి భాగం ఉంది. మీకు తెలుసా, ఇది తాత్వికమైంది. ఇది కొన్నిసార్లు చాలా భారంగా కూడా ఉంటుంది. కానీ సొలొమోను ఏం చెప్తున్నాడో అర్థం చేసుకున్నప్పుడు అంతా బాగుంది. ఈరోజు మనం ఈ సందేశాన్ని విన్నాం కాబట్టి మనం చేయవలసిన మూడు విషయాల్ని ఆయన మనకు అందించబోతున్నాడు. మూడు విషయాలు మనం అనుసరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జీవితం గురించి మన ఈ అభిప్రాయాల్ని మనం పొందాము. ప్రతిదానికి దేవుడు బాధ్యత వహిస్తాడు. హెచ్చుతగ్గులు, మంచి చెడు, తెలుపు కీలు, నలుపు కీలు. ఆయన ప్రణాళిక మంచిది, ఆయన ఉద్దేశం స్పష్టంగా ఉంది, ఆయన కార్యక్రమం రహస్యమైంది. ఇప్పుడు మనం ఏం చెయ్యాలి ఆలోచించండి. మొదటిది, జీవించడానికి ఒక సూచన. మీరు అర్థం చేసుకోలేని దానివల్ల ఆనందాన్ని కోల్పోకండి. నోట్ చేసుకోండి, మీ ఆనందాన్ని వాయిదా వేసుకోకండి మీరు అర్థం చేసుకోలేని విషయాల గురించి. పన్నెండవ వచనాన్ని గమనించండి. సంతోషముగా ఉండుట కంటెను తమ బ్రతుకును సుఖముగా వెళ్ళబుచ్చుట కంటెను శ్రేష్టమైనది నరులకు లేదని నేను తెలుసుకుంటుని. ఇప్పుడు ఇక్కడ సొలొమోను చెప్తున్నట్టు నేను నమ్ముతున్నాను. మీరు కోరుకుంటే మీ జీవితం అంతా గడపొచ్చు, భగవంతుని గుర్తించడానికి ప్రయత్నిస్తారు, కానీ మీరు ఎప్పటికీ చేయరు. దేవుడు ప్రతిదాన్ని ఎందుకు అనుమతిస్తాడో మీరు గుర్తించవచ్చు, మీరు దాన్ని ఎప్పటికీ అర్థం చేసుకోలేరు. మీరు జీవితమంతా దానితో బంధించబడితే మీరు ఆనందించడానికి సృష్టించబడినట్టుగా మీరు జీవితాన్ని ఆస్వాదించలేరు. కాబట్టి మీరు అర్థం కాని వాటిని, మీరు ఆనందించగలిగే వాటిని ఆస్వాదించకుండా నిరోధించవద్దు. మంచి హ్యాంబర్గర్ని తీసుకువెళ్ళండి. ఇంటికి వెళ్లే మార్గంలో క్రిస్పీ క్రీమ్ని తీసుకువెళ్ళండి. నేను తగినంతగా ముఖాముఖిగా ఉండడానికి ప్రయత్నిస్తాను. కాబట్టి నా ఉద్దేశాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నేను అనుకున్నది జరుగుతుంది. చాలామంది క్రైస్తవులు తమకు అర్థం కాని ఈ విషయాలన్నింటిలో బంధించబడతారని నేను భావిస్తున్నాను. సర్వశక్తివంతుడైన దేవుడు మనకు మరింత సమృద్ధిగా జీవితాన్ని ఇవ్వడానికి యేసును ప్రపంచంలోకి పంపాడనే వాస్తవాన్ని వారు కోల్పోతారు. ఎంతమంది క్రైస్తవులను మీరు అవిశ్వాసులుగా చూసినట్టయితే వారి వద్ద ఉన్నది నాకు లభిస్తే నేను నిజంగా ఆరోగ్యంతో ఉంటాను అని మీరు అనుకోవచ్చు. వారి వద్ద ఉన్నది మీకు అక్కర్లేదు, వారికి ఆనందం లేదు. మీరు పెద్దయ్యాక మీరు చనిపోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు వెనక్కి తిరిగి చూడబోతున్నారు, మీరు దేవుణ్ణి మరింత ఎక్కువగా సేవించి ఉండాలని గ్రహించబోతున్నారు అని ప్రజలు అన్ని సమయాల్లో చెప్పడం నేను వింటాను. మేము వెనక్కి తిరిగి చూసి మీకేమి తెలుసు, నేను కలిగి ఉండవలసిన విధంగా నేను ఎక్కడా జీవితాన్ని ఆస్వాదించలేదు, నేను జీవించే ప్రతిరోజు దాన్ని ఎలా మెరుగ్గా మరియు మెరుగ్గా చేయాలో నేర్చుకుంటున్నాను అంటారు. రెండవది, దేవుడు మీకు ఇచ్చిన బహుమతులకు కృతజ్ఞతలు చెప్పడం మర్చిపోవద్దు. పదమూడవ వచనాన్ని గమనించండి. అంతేకాక ప్రతి మనిషి తిని త్రాగాలి మరియు తన శ్రమలన్నిటినీ ఆస్వాదించాలి. మీకు తెలుసా, పనికి వెళ్ళండి, సంతోషించండి. ఒక్కోసారి మనం మన ఉద్యోగంలో తప్పుగా చిక్కుకుపోతాం. దేవుడు మనకు ఉద్యోగం ఇచ్చాడని మనకు అర్థం కాదు. ప్రతి చోట ప్రజలు కృతజ్ఞతలు చెప్పాలి. కాబట్టి మీకు లభించిందని కృతజ్ఞతతో ఉండండి.
ఒకరోజు మనం చనిపోతాం, కానీ ఈలోగా బ్రతుకుదాం. జీవితాన్ని గడపకండి, జీవించవద్దు మరియు దేవుడు మీకోసం చేసిన దానికి కృతజ్ఞతతో ఉండండి. మనకి అర్థం కాని విషయాలు చాలా ఉన్నాయి, కానీ మీకు అర్థం కాని విషయాలు మీరు ఆనందించగల విషయాల నుండి మిమ్మల్ని దూరం చేయవద్దు. దేవుని కృతజ్ఞతలు చెప్పడం మీరు మర్చిపోవద్దు. ఇది చివరి ఆలోచన. మూడవది, జీవితానికి భయపడవద్దు, దేవునికి భయపడండి. దేవుడు ఏది చేసినా అది శాశ్వతంగా ఉంటుందని నాకు తెలుసు. దానికి ఏమీ మనం జోడించలేము, దాని నుండి ఏమీ తీసుకోలేము. నా జీవితంలో దేవుని ప్రణాళిక నాకు నచ్చలేదు అని మర్చిపో. ఇది చాలా చెడ్డది. మీ జీవితానికి సంబంధించిన ఒప్పందంలో దేవునికి ఎర్రటి సిరా లేదు. ఆయన కంప్యూటర్లో డిలీట్ చేసే బటన్ లేదు. పరలోకంలో ఎరేజర్లు కూడా లేవు. దేవుడు ఏది నిర్ణయించాడో అది చెప్తుంది. మీరు దాని నుంచి ఏమీ తీసుకోలేరు, దానికి ఏమీ జోడించలేరు. దేవుడు చేస్తాడు. మనుషులు ఆయన ముందు భయపడుతూ ఉండాలి. మీరు దాని అర్థం ఏంటని అడగొచ్చు. దానికి అర్థం ఏంటో ఇప్పుడు మీకు చెప్తాను. మీరు అర్థం చేసుకోలేని వాస్తవమే ఆయనే దేవుడనే వాస్తవం. మీరు మీరు ఏం చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు దేవుడా అని మీరు అడగొచ్చు. ఆయన ఇలా అంటాడు, అది బహుశా నేను దేవుణ్ణి మరియు మీరు కాదు కాబట్టి. మీ మార్గాల కంటే నా మార్గాలు, మీ ఆలోచనల కంటే నా ఆలోచనలు ఉన్నతమైనవి. మనలో ఆ ఎమోషన్ వచ్చినప్పుడు ఏం చెయ్యాలి? సరే, భగవంతుడు ఏం చేస్తున్నాడో అర్థం చేసుకోలేకపోవడం సరైందని నేను అనుకోవడం లేదు. మీరు దేవుని యొక్క అసంపూర్ణమైన రహస్యాన్ని గ్రహించారు. మీరు ఆయన ముందు పడి మీరు ఆరాధించండి. ఇలా అంటారు, ప్రభువా దేవా, ఇక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియదు, నీవు దేవుడని నాకు తెలుసు, నేను నిన్ను ఆరాధిస్తాను, నా హృదయం అంతా మీరు బాధ్యత వహిస్తారు, ఏం చేసినా అది నాకు బాగానే ఉంటుంది, మేము దీన్ని ఎదుర్కొంటాము, మీరు అన్నిటికీ విడిచిపెట్టరని లేదా నన్ను విడిచిపెట్టరని నాకు తెలుసు. ప్రాణానికి భయపడకండి, దేవుడికి భయపడండి. జీవితం దేవుని బహుమతి. సర్వశక్తివంతుడైన దేవుడు ఈ అద్భుతమైన ప్రణాళికతో మీ వద్దకు వచ్చాడు. ఒకరోజు పరిపూర్ణుడు, పాపము లేని, కళంకము లేని, నిష్కళంకమైన మనిషి ఈ భూమిపైకి రావడానికి పరలోకం యొక్క పరిపూర్ణమైన వాతావరణం నుండి పంపబడ్డాడు. అతను రోమన్ శిలువపైకి వెళ్ళి అక్కడ ప్రతి వ్యక్తికి క్రూరమైన మరణం చెందగలడనే స్పష్టమైన కారణంతో, ఎందుకంటే ఆయన శరీరంతో దేవుడు కాబట్టి. ఆయన దేవుడు మరియు ఆయన జీవించి ఉన్న ప్రతి మనిషి కోసం ఒకరిపై ఒకరు చనిపోతున్నట్లుగా ప్రతి మనిషికి ఆయన మరణం పొందగలడు. ఆయన నమ్మశక్యము కానివాడు. అంతేకాదు, ఆయన అనంతుడు. దీన్ని చూడండి. పరిపూర్ణమైన పాపము చేయని దేవుని కుమారుడు ఈ భూమిపైకి వస్తున్నాడు. ఆయన అలా ఎవరు చేశారు? రోమన్లు చేశారు. అందులో కొంత నిజం ఉంది. యూదులు చేశారు. అందులో కొంత నిజం ఉంది. గుంపులు చేసింది, అది నిజమే.
మనం చేశాం. అంటే మన పాపమే ఆయన్ని ఇక్కడికి పంపింది. కానీ ఆ సమాధానాలన్నీ అసంపూర్ణంగా ఉన్నాయి. అపోస్తలుల కార్యముల పుస్తకం నుండి మేమిప్పుడు తెరిచి ఉంచబోతున్న లేఖనాల పద్యాలను మీరు నాతో కలిసి చూడాలని నేను కోరుకుంటున్నాను. నిజముగా నీవు అభిషేకించిన నీ పరిశుద్ధ సేవకుడైన యేసుకు వ్యతిరేకంగా హేరోదు మరియు పాంటియస్ పిలాతు అన్యజనులు మరియు ఇజ్రాయేలు ప్రజలతో కలిసి మీ హస్తము మీ ఉద్దేశం నెరవేరడానికి ముందు నిర్ణయించినది చేయడానికి సమావేశమయ్యారు. మీ హస్తము మరియు ఉద్దేశము నెరవేరేందుకు ముందు నిర్ణయించినది చేయడానికి సమావేశమయ్యారు. యేసును ఎవరు చంపారు? దేవుడలా చేశాడు. దేవుడే అలా చేశాడు. ఆయన్ని చంపేశాడు. మీరు దాన్ని ఎలా గ్రహించగలరు? ఆయనను సిలువ దగ్గరికి తీసుకువెళ్ళగానే చనిపోతాడని ముందుగానే నిర్ణయించుకున్నాడు. ఆయన్ని ఆ సిలువపై వేలాడదీశారు. బైబిల్ చెప్తోంది ఆయన తన సొంత కుమారునికి వెనుదిరిగాడు అని. ఇది విశ్వ చరిత్రలో అత్యంత భయంకరమైనటువంటి క్షణం. మీరు దానిని మన దృష్టి నుండి చూసినప్పుడు ఆయన ఏం చేస్తున్నాడో దేవునికి తెలుసు. నేను మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను స్త్రీ పురుషులారా, మీ జీవితంలో, నా జీవితంలో ఆయన ఏం చేస్తున్నాడో దేవునికి తెలుసు. ఆ దేవుడు తన ఉద్దేశాన్ని నెరవేర్చడానికి తన సొంత కుమారుని జీవితాన్ని తీసుకున్నట్లయితే, మన సొంత జీవితాలను ఆయన క్రమబద్ధీకరించడానికి ప్రయత్నిస్తే ప్రతిదీ మనకెందుకు రహస్యంగా ఉందో మీరు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. ప్రధాన ప్రశ్న ఇది. మీకోసం చనిపోవడానికి వచ్చిన ఈ వ్యక్తిని మీరు మీ వ్యక్తిగత రక్షకుడిగా తీసుకున్నారా? ఎందుకంటే దేవుడు యేసుని చనిపోవడానికి అనుమతించినప్పుడు ఏం చేశాడో ఆయన తన నిశ్చయాత్మక ముందస్తు జ్ఞానం ద్వారా అది జరగాలని నిర్ణయించి సంకల్పించాడని లేఖనం చెప్తోంది. ఆయన మీకోసం నా కోసం చేశాడు. మీరు పరలోకానికి వెళ్ళడానికి యేసుక్రీస్తు ద్వారా తప్ప వేరే మార్గం లేదు కాబట్టి ఆయన ఆ విధంగా చేశాడు. వేరే మార్గం ఉంటే సర్వశక్తివంతుడైన దేవుడు తన కుమారుని చంపేస్తాడని మీరు అనుకుంటున్నారా? వేరే దారి లేకపోయింది. మనం పాపులమైనందువల్ల దేవుని పవిత్ర ప్రమాణాల్ని మనం ఉల్లంఘించాము. ఆయన ఈ ప్రపంచానికి పరిపూర్ణమైన త్యాగాన్ని పంపాడు. ఆ పరిపూర్ణ త్యాగం ఆ శిలువపై చనిపోయాడు. ఆయన మొత్తం ప్రపంచం యొక్క పాపాన్ని తనపైకి తీసుకున్నాడు. ఆయన మనందరితో ఇలా చెప్పాడు, మీరు వచ్చి మీ పాపానికి నా క్షమాపణను అంగీకరిస్తే గనక మీరు పరలోకానికి వెళ్ళి మీరు అవుతారు దేవుని కుమారుడు లేదా దేవుని కుమార్తె. జీవిత మలుపులో నేటి సందేశాన్ని చూసినందుకు ధన్యవాదాలు. మీరు దేవుని వాక్యం ద్వారా ప్రోత్సహించబడ్డారని మరియు ప్రేమగల దేవునితో సంబంధాన్ని కలిగి ఉండడం అంటే ఏంటో మరింత ఎక్కువగా కనుగొన్నారని నేను ఆశిస్తున్నాను. మీరు ఆయనతో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండకపోతే, దాన్ని ప్రారంభించాలి అనుకుంటే ఈరోజే దానిని చేయవచ్చు. దేవుని ఉచిత బహుమానమైన మోక్షాన్ని పొందేందుకు మీరు చేయాల్సిందల్లా మీ పాపానికి పశ్చాత్తాపపడి మీరు ప్రభువు మరియు రక్షకునిగా యేసుక్రీస్తు వైపు తిరగడం. ఈరోజు మీరు విశ్వాసం యొక్క ఈ దశను తీసుకున్నట్టయితే విశ్వసనీయమైన పరిచర్య లేదా స్థానిక చర్చను సంప్రదించి మీ నిర్ణయం గురించి ఎవరికైనా తెలియజేయమని నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను.
మీరు కొత్తగా కనుగొన్న విశ్వాసంలో మీరు పెరుగుతూ ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మేం మిమ్మల్ని తదుపరి ఇక్కడే కలుసుకుంటాం జీవిత మలుపు కార్యక్రమంలో.